Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం పుట్టిన కాడ నుంచి చనిపోయేదాకా ఏదో ఒక సందర్భంలో ఎప్పుడో ఒకసారి బోన్ ఫ్రాక్చర్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. సో సహజంగా యాక్సిడెంట్లలో కానివ్వండి, అన్ఎక్స్పెక్టెడ్గా కానీ బోన్ ఫ్రాక్చర్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. వీటిని సిమెంట్ పట్టీలు వేసి కనీసం 21 నుంచి 41 రోజులు, సుమారు 50 రోజులు వాటి తీవ్రతను బట్టి వాడాల్సి ఉంటుంది. ఇక మేజర్ యాక్సిడెంట్లు అయితే చాలా రోజులు మనము మంచానికి పరిమితం కావాల్సి ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో బోన్ ఫ్రాక్చర్ని లేదంటే ఎక్కువగా ఎముకలు బాగా దెబ్బతిన్నట్లయితే, క్రాక్స్ వచ్చినా, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా చాలా త్వరగా, అంటే న్యాచురల్గా క్యూర్ అయ్యేదానికన్నా చాలా త్వరగా క్యూర్ చేస్తే ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి చెప్తాను. దాని పేరే లక్షాది గుగ్గులు. గుర్తుపెట్టుకోండి, లక్షాది గుగ్గులు. నోట్ డౌన్ రాసుకోండి. ఈ లక్షాది గుగ్గులు అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తూ ఉంటుంది. దీనిని ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర చొప్పున అన్నం తిన్నాక నీటితో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ విరిగిన ఎముకలకు త్వరగా అతకడానికి ఈ లక్షాది గుగ్గులు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఓకేనా? ఇది అందుకని నోట్ చేసుకోమని చెప్పాను ఏంటంటే మీకు కాకపోయినా మీ ఆత్మీయులకు ఎవరికైనా ఏదో ఒక సందర్భంలో ఇది ఉపయోగపడుతుంది. ఓకేనా? అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీకు 40 రోజుల్లో అతకవలసిన ఎముకలు 30 రోజులకే అతికిపోతుంది. ఈ లక్షాది గుగ్గులు అనేవి అంత మంచి ఫలితాలను అందిస్తుంటుంది. చాలా మంది కూడా మేము ఈ లక్షాది గుగ్గుల గురించి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది మా వద్దకు బోన్ ఫ్రాక్చర్కి వచ్చిన వాళ్ళకు కూడా. సో ఈ లక్షాది గుగ్గులు అనేవి దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేద షాపుల్లో ఆన్లైన్లో కూడా లభిస్తుంది. చెప్పిన విధంగా వాడుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఓకే, సో అర్థమైంది అని అనుకుంటున్నాను అందరికీ. లక్షాది గుగ్గులు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా మీరు మరే ఇతర సమస్యల దగ్గర దీర్ఘకాలికంగా బాధపడినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా అందించవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.